Audio Jungle.
హుషారుగా ఊ అనండి.
ఏం కాదులే, ఏమన్నా
అందరికి థమ్స్అప్ కావాలి. Thumbs up, Thums Up.
Thank you.
ఏ నగండి, పళ్ళు ఇక్కిలిచ్చండి.
ఇబ్బంది పడకూడదని మేము
కూలి కట్టే వాడతారు అందరు, పళ్ళు ఇక్కిలించండి.
గెలిపించేందుకు వాళ్ళు కూడా కృతజ్ఞత
ఆ క్లాస్ చూడండి మా క్లాస్ చూడండి.
ఒక్క నిమిషం.
రేపు చెప్పు, వడల పండుగ బాగా.
పొరపాటు నాకు మాత్రం పెట్టకండి.
ఓకేనా? హలో, ఒక సెకండ్, మీరు నడుచుకుంటే ఫోటో బాగా వస్తుంది. అట్లేనండి. బ్యాక్ సైడ్ అయినా బ్లాక్ షర్ట్ అయినా కనపడాలి.
96 ML.
ఒక్క నిమిషం, కొంచెం వెనక ఉండండి అందరూ వస్తారు. చాలు, చాలు.
తీసినావా?
సాయి 96 ML.
తీసినావా చెప్పు. తీస్తే నేను దగ్గరికి పోతా.
ఒక్క నిమిషం, ఫోటో వాళ్ళు బాగా చూడాలి.
దాటినాడు, పట్టుకో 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 పట్టుకో.
బయటికి బాండి, వాళ్ళు గ్రౌండ్ ఇచ్చింది కాక మీరు అడ్డం ఉంటే.
తీసినావా?
ఓకే.
ఏలు పెట్టుకోండి, ఏలు పెట్టుకోండి. కానీ ఏలు పెట్టుకోండి, ఏలు పెట్టుకోండి.
క్లాస్ కట్టండి.
ఉండండి.
ఒక సెకండ్ ఉండండి.
మీ బ్యానర్.
ఫోటో అనుకుంటా.
కొట్టు, ఫోటో.
సార్, మీరు తల కొంచెం ఇట్లా పెట్టండి. కొంచెం ఎండ నీడ పడుతుంది మీ కింద.
ఓకే, ఇప్పుడు ఓకే.
Okay sir.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రత్యేకించి నాయి బ్రాహ్మణుల యూత్కి, అలాగే మన చిన్నచౌక్ యూత్కి, అలాగే అందరికీ మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇక్కడ నాయి బ్రాహ్మణ క్రికెట్ లీగ్ మనం ప్రవేశ, I mean, start చేయడం జరిగింది. సో దీంట్లో మూడు టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒకటి ఈగల్ వారియర్స్, రెండు వచ్చి హంగ్రీ చీతాస్, మూడు వచ్చి 11 వారియర్స్. ఈగల్ వారియర్స్ నుంచి మన రంగనాయకులు కెప్టెను, అలాగే హంగ్రీ చీతాస్ నుంచి కిరణ్ కెప్టెను, అలాగే 11 వారియర్స్ నుంచి మన చిన్న కెప్టెన్. మేమందరం మ్యాచ్లో ఆడడం జరిగింది. ఫైనల్లో Eagle Warriors and Hungry Cheetahs, I mean, ఆడడం జరిగింది. సో ఫస్ట్ ప్రైజ్ వీళ్ళు కొట్టారు. I mean, Eagle Warriors, Ranganayakulu team వాళ్ళు గెలిచారు. Second prize Hungry Cheetahs Kiran team గెలవడం జరిగింది. సో దానికి ప్రత్యేకించి వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఎగువగడ్డ రంగయ్య బ్రదర్స్ వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్ పెంచలయ్య గారు, పెంచలయ్య బ్రదర్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఫుడ్ స్పాన్సర్ మన మద్దిలేటి సార్ అయింది. అలాగే అందరూ సమీక్షించి నాయి బ్రాహ్మణ యూత్ అందరూ కలిసి చాలా చాలా స్పాన్సర్ చేశారు. సో అందరికీ మా ధన్యవాదాలు. సో ప్రతి సంవత్సరం ఇలా మనస్ఫూర్తిగా జరగాలని దీనికి సహకరిస్తున్న మన చిన్న చౌక్ యూత్, అలాగే మన ఎగువగడ్డి రంగయ్య గారు, అలాగే మన గురుస్వామి సార్ గారు, అలాగే మన వెంకట సుబ్బయ్య గారు, అందరూ చాలా చాలా, I mean, అన్ని విధాలుగా మాకు సహకరించారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే మేము అన్ని మ్యాచ్లు ఆడతాం. వాళ్ళు అలాగే సహకరించాలని, మాలో ఎలాంటివి భావదేవాలు లేవని, అలాగే ఎలాంటి ఇగోలు లేవని, అందరం నాయి బ్రాహ్మిన్స్ అందరూ ఒకటేనని ఈ చాటి చెప్పడానికి మేము ప్రయత్నిస్తూ మేము స్టార్ట్ చేస్తున్న ఈ క్రికెట్ కండక్ట్ చేయడం జరిగింది. సో అందరు సపోర్ట్ చేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళు మన సార్లే కాకుండా ప్రతి వాళ్ళు మన నాయి బ్రాహ్మణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో అందరూ మాకు సహకరించి ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని, not only, I mean, not only Sankranti, so Ugadi కానీ దివాళీ కానీ ఎవ్రీథింగ్, సో అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అలాగే మన ఆర్గనైజర్ చిన్న, అదో మనవాడు చిన్న, సో ప్రతి దాంట్లో సపోర్ట్ ఉంటున్నాడు, మనకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాడు. వీడు అన్ని వదులుకొని మన కోసం చాలా చాలా చేస్తున్నాడు. వీడిని మనస్ఫూర్తిగా అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సో అలాగే అందరం ఇక్కడ నాయి బ్రాహ్మిన్స్ ఎంతమంది ఉన్నారో నెక్స్ట్ ఇయర్ అలాగే అందరూ పార్టిసిపేట్ చేసి చాలా చాలా ఘనంగా విజయవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కిరణ్, అలాగే మన నాయి బ్రాహ్మణ youth. So thank you, thank you so much, thank you so much for everyone and, I mean, doing this all those thing honours and everything and doing sponsors and all. Thank you, thank you so much.
ఓకేనా?
చిన్న చౌక్ అశోక్ నగర్ గ్రామ వాస్తవులైన న్యాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 3 టీములుగా విభజించి 3 టీముల్లో ఫస్ట్ ప్రైజ్ ఒకరికి, సెకండ్ ప్రైజ్ ఒకరికి, థర్డ్ ప్రైజ్ ఏం లేదు, దానికి కేటాయించడం జరిగింది ఆ విధంగా. కానీ ఫస్ట్ ప్రైజ్ వచ్చి రంగనాయకులు ఆ టీము గెలిచింది. సెకండ్ ప్రైజ్ వచ్చి కిరణ్ ఆధ్వర్యంలో గెలిచింది. వాళ్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మిమ్మల్ని మాట్లాడిస్తాను.
చెప్పు చెప్పు.
చిన్న చౌక్లో ఉండే న్యాయ బ్రాహ్మణ సోదరులే ఈ టీముకు అందరూ గట్టిగా కృషి చేశారు. దీని గురించి అందరూ పాపం పిల్లోళ్ళు చాలా బాధ్యతగా ఈ 4 రోజుల నుండి అందరూ ఐకమత్యంగా ఉండి సంబరాలు జరుపుకోవడం జరిగింది. సంక్రాంతి సంబరాలు ఇవాళకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అశోక్ నగర్ వాస్తవులు రంగయ్య, చిన్న చౌక్.
ఓకే.
హిందువులకు ముఖ్యమైన సంక్రాంతి పండుగ సందర్భంగా చిన్న చౌకులో ఉన్నటువంటి నాయీబ్రాహ్మణ మిత్రులు సోదరులు అందరూ కూడా ఏకమై ఈ విధంగా ఈ క్రికెట్ టీము మూడు భాగాలుగా విభజింపబడి ముగ్గురికి పోటీ పెట్టి ఎవరు గెలిస్తే వాళ్ళకి ప్రైజ్ ఇవ్వడం కూడా చాలా సమంజసమైంది. పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం నుంచి కూడా ఇది ఒక సాంప్రదాయబద్ధంగా నడుపుతున్నారు. చాలా సంతోషం. మాది నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘం జిల్లా నేను అధ్యక్షుడిని. తర్వాత వాయిద్య కళాకారుల తరపున ఎగుగడ్డ రంగయ్య, వృత్తి కళాకారుల తరపున పుత్తా చిన్న వెంకట సుబ్బయ్య గారు పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ అధ్యక్షులు ఇద్దరు, ఆ విభాగానికైనా ఈ విభాగానికైనా వీళ్ళ ఆధ్వర్యంలో చిన్న చౌకులో పిల్లల మధ్య ఐకమత్యం తీసుకొచ్చేదానికి, హిందూ సాంప్రదాయబద్ధంగా నడిచేదానికి ముఖ్యంగా అన్ని విధాలా సమర్థవంతంగా ముందుకు తీసుకుపోతున్నారు వీళ్ళు. చాలా అభినందనీయము. అలాగే వాళ్ళ మధ్య ఐకమత్యం రావడం కూడా గొప్ప విశేషము. దయచేసి మీ మధ్య ఆ ద్వేషము, అసూయ, అహం పెంచుకోకుండా ఇది సాధారణంగా ఒక ప్రోత్సాహక పరమైనటువంటి గేమ్ ఇది. మీరు గెలిచినందుకు సంతోషపడండి. మీరు పోటీతత్వం తీసుకొని గెలిచేదానికి ప్రయత్నం చేయండి. ఓడిన తర్వాత ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళ మీద లేనిపోయిన అపోహలు కానీ అసూయ ద్వేషాలు కానీ పెట్టుకోవద్దు దయచేసి. అది పెట్టినందువల్ల ఇది నడిపి కూడా సుఖం ఉండదు. నేను మీకు అందరికీ కూడా పార్టిసిపెంట్స్కి అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ సంతోషంగా పార్టిసిపేట్ కండి, దాంట్లో గెలవండి, గెలిచిన తర్వాత ముందుకు పోండి. అది అలాగే మన మిత్రుడు రమణ గారు కదా, శేఖర్ గారు మనకు అన్ని విధాలా సహకరిస్తున్నారు.
శేఖర్
వారికి వారి బృందానికి అందరూ కూడా మేము ఎప్పుడు మా వంతు సహకారం అందిస్తాం. వాళ్ళు సహకారం అందించినందుకు కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇలాగే మేము ముందుకు నడవాలంటే మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఎప్పుడు అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఫస్ట్ ప్రైజు ఎగోగడ్డ బ్రదర్స్కి రావడం ఒక వాళ్ళు కష్టపడిన దానికి అది ఒక ఆధారము.
బ్రదర్స్
రెండో ప్రైజ్ వచ్చేసి పెంచలయ్య గారికి రావడం, ఫస్ట్ ప్రైజు ఎగోగడ్డ బ్రదర్స్ ఇచ్చారు.
పెంచలయ్య
రెండో ప్రైజు పెంచలయ్య గారు రిమ్స్ బ్రదర్స్ ఇచ్చారు. రిమ్స్లో పనిచేస్తారు. వారు ఫుడ్ పెట్టింది మద్దిరెడ్డి గారు. వారికి వీరికి అందరికీ కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ ఆయురారోగ్యేశ్వరాలతో సంక్రాంతి పండుగ సందర్భంగా పార్టిసిపెంట్స్ ప్రోత్సహించిన వాళ్ళు అందరికీ, చేసిన వాళ్ళు అందరికీ కూడా చిన్న చిన్న అందరికీ కూడా ఈ సందర్భంగా వారి వాటర్ క్యాన్స్ వివిధ రకాలుగా సహకరించిన అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ కూడా సామరస్యంగా ముందుకు పోవాలని నేను కోరుకుంటూ అందరినీ కూడా అభినందిస్తున్నాను. అంటే శుభాకాంక్షలు అందరికీ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you sir.
అయితే
ఓకే.
చిన్న చౌకులో ఉండే నా అశోక్ నగర్లో ఉండే నాయీబ్రాహ్మణ యువకులకు, విద్యావంతులకు ఈ 3 మ్యాచ్లు క్రికెట్ టీము కెప్టెన్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ టీముకు సహకరించిన వాళ్ళు యువగడ రంగయ్య బ్రదర్స్ గారు, పెంచలయ్య గారు, రవిదాస్ మద్దిరెడ్డి గారు, వీళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకుంటూ ఏం సమస్యలు లేకుండా మనము టీం నడుపుకున్నాం కాబట్టి దీన్ని ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ సహకరించి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
పెంచలయ్య బ్రదర్స్, తర్వాత వీళ్ళు కూడా
నాగేశ్వరరావు గారికి ఏమి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపు శేఖర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సహకరించిన శేఖర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
శేఖర్ గారికి, మాకు సహకరించిన శేఖర్ గారికి, నాగేశ్వరరావు గారికి, వారికి కూడా ఈ సందర్భంగా.